ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదహారేళ్లలోపు పిల్లలందరికీ కూడా ఇంటర్నెట్ నిషేధించే విషయంపై అయితే మంత్రి ఇప్పుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా చూస్తే ఈ మధ్య కాలంలో పిల్లలందరూ కూడా ఇంటర్నెట్ వాడకం అతి ఎక్కువగా అయిపోయింది. ఈ సోషల్ మీడియా కంటెంట్ కానీ, లేకపోతే షార్ట్స్ కానీ, రీల్స్ కానీ ఇట్లా చూస్తూనే ఉంటున్నారు. తల్లిదండ్రులు చెప్పినా వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. ఇక అదేవిధంగా కొంత తల్లిదండ్రుల తప్పు కూడా ఉంది. ఆ రెండు పక్కన పెడితే ఆస్ట్రేలియాలో ఇప్పుడు ఈ కొత్త చట్టాన్ని అయితే తీసుకొచ్చారు. పదహారేళ్లలోపు పిల్లలందరికీ కూడా ఇంటర్నెట్ అయితే ఖచ్చితంగా నిషేధం అని చెప్పేసి ఒక స్పష్టమైన రూల్ అయితే తీసుకొచ్చేసారు ఆస్ట్రేలియాలో. ఇప్పుడు అదే విధానాన్ని అయితే కనుక మన ఏపీలో ప్రవేశపెట్టాలని మంత్రి నారా లోకేష్ అయితే ప్రయత్నిస్తున్నారు. సో ఈ దావోస్ పర్యటనలో ఉండి అక్కడ వారందరితో కూడా భేటీలో అయితే ఉన్నారు. అక్కడ కంపెనీ కార్పొరేట్ కంపెనీ చైర్మన్లో అట్లా ఈ ఈ క్రమంలో కీలక ప్రతిపాదనని మంత్రి నారా లోకేష్ తీసుకొచ్చారు. పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా ఉపయోగించుకోకుండా చర్యలు తీసుకోవాలన్నట్టు భావిస్తున్నట్లు తెలిపారు. ఈ విషయంలో ఆస్ట్రేలియా ప్రవేశపెట్టిన చట్టం ఈ అమలు ఎలా చేస్తున్నారు, ఏంటి, వాళ్ళు ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు ఈ చట్టంపై అని చెప్పేసి లోతుగా అయితే కనుక ఇప్పుడు అధ్యయనం చేయబోతున్నారు. ఈ విధానం ఏ విధంగా పనిచేస్తుంది, వీళ్ళు ఎలా కంట్రోల్ చేస్తున్నారు, మన రాష్ట్రంలో ఈ విధానాన్ని అమలు చేయడానికి సాధ్యాసాధ్యాలు ఏమున్నాయి ఏంటి, ఇదంతా కూడా అధ్యయనం చేస్తున్నట్లయితే వివరించారు. ఒకవేళ ఈ నారా లోకేష్ నిర్ణయాన్ని ఉటంకిస్తూ బ్లూంబెర్గ్ ప్రత్యేక కథనాన్ని అయితే పత్రిక ప్రత్యేక కథనాన్ని ప్రకటించింది. దీని ప్రకారం ఆస్ట్రేలియా పదహారేళ్లలో పిల్లలకు సోషల్ మీడియా యాక్సెస్ నిషేధించారని, దీనికి సంబంధించిన నిబంధనలపై అధ్యయనం చేస్తున్నారు నారా లోకేష్ అంటూ ఆ పత్రిక అయితే ప్రకటించింది. దీనికోసం బలమైన చట్ట నిబంధనలు రూపొందించాల్సిన అవసరం ఉందని భావిస్తున్నట్లు చెప్పారు. ఓ నిర్దిష్ట వయసులోపు యువకులు, అదే పిల్లలు ఎవరైతే ఉంటారో వారు సోషల్ మీడియాను ఉపయోగించకూడదని తాను గట్టిగా అభిప్రాయపడుతున్నట్లు నారా లోకేష్ అయితే చెప్పారు. సో మన రాష్ట్రంలో ఎంతవరకు సాధ్యాసాధ్యమవుతుంది ఏంటి, అక్కడ ఎలా అమలు చేస్తున్నారు అవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. సో మంత్రి నారా లోకేష్ తీసుకునే ఈ నిర్ణయంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.